సార్, నువ్వు వర్షం వచ్చి రాళ్ళు పడి ఇట్లా అయింది సార్.
ఎప్పుడైంది ఇది?
నిన్న సాయంత్రం సార్. రాత్రి బాగా వర్షం కొట్టి రాళ్ళు పడ్డాయి సార్.
ఏమైంది మరి?
రాళ్ళు పడి బాగా మరీ మొత్తం అడ్డం పడి అడ్డన్ని రాలిపోయినాయి సార్. 9 ఎకరాలు వేసిన సార్. 9 ఎకరాలు వేసిన సార్. మొత్తం వర్షం పడి బాగా డ్యామేజ్ అయిపోయింది వరి అంతా. సార్ మొత్తం అదైంది.
ఏం వేసినావు దీనిలో మరి? దొడ్లు సన్నాలు?
ఈ దొడ్లు పడలేదు సార్. దొడ్డు వడ్లు వేసినాం, మొత్తం డ్యామేజ్ అయింది. మొత్తం ఒక మనకు 40 70 కిలోల బస్తాలకు 40 బస్తాలకు వచ్చేది. ఇప్పుడు ఒక 10 బస్తాలకు కూడా వచ్చేటట్లేదు సార్. మీకు మిషన్ హార్వెస్టర్ కోసిన దానికి కూడా దానికి సరిపోయేటట్లేదు. ఖాళీ ఇడిచిపెట్టుడే అయ్యేటట్టున్నాయి సార్.
ఇప్పుడు ఇక పడిపోయింది మరి, దాని నుంచి ఏమైనా రాదా ధాన్యం?
దాన్ని ఏమొస్తుంది సార్? దాన్ని మిషన్ కోపించడానికి కూడా వేస్టే సార్. ఇక అది అంత డ్యామేజ్ అయినాయి కదా సార్. రాళ్ళు వర్షం ఎక్కువ అయ్యి అది అయింది సార్. ప్రభుత్వం ఏమన్నా సహకరించగలుగుంది సార్. ఎందుకంటే లక్ష్మణ్ కుమార్ కానీ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే వీళ్ళు ఉన్నోళ్ళు కొంచెం సహకరిస్తేనే మా రైతులు కూడా కొంచెం బతుకుతారు సార్. లేకపోతే తినడానికి కూడా పరిస్థితి లేకుండా ఉన్నది సార్. ఇది అంత ఘోరంగా ఉన్నది సార్. ఇది రేవంత్ రెడ్డి కూడా ఏమన్నా మా కోసం కూడా దయచూసి అది చేయాలి. ఎందుకంటే మేము కూడా బతికేటట్టు కూడా లేము. ఎందుకంటే రేపు ఇప్పుడు కాదంటే మేము పోయి కూడా మందు డబ్బాలు దాగి కూడా చచ్చే అంత పరిస్థితి ఉన్నది. ఇది ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా మమ్మల్ని చూస్తేనే, లక్ష్మణ్ కుమార్ కూడా మమ్మల్ని చూస్తేనే మేము కూడా ఇంత బతుకుతాం సార్. లేకపోతే చచ్చే పరిస్థితిలో ఉన్నది సార్ ఇది.
సార్, మా జగిత్యాల డిస్టిక్, ధర్మపురి మండల్, రాయపట్నం విలేజ్. మేము బాలమహేష్ సార్ నా పేరు. నిన్న కురిసిన అకాల వర్షానికి, రాళ్లతో పాటు కురిసిన అకాల వర్షానికి రాయపట్నం విలేజ్ లో చాలా నష్టం జరిగింది సార్. ఈ నిన్న కురిసిన మొన్న రాళ్ల వర్షానికి వరి నష్టం చాలా జరిగింది. చూసుకున్నట్టయితే దాదాపు 10 నుంచి వెళ్ళి 20 రోజుల మధ్య రావాల్సిన పంట వడ్లు మొత్తం రాలిపోవడంతో ఎకరానికి 40 నుంచి 50 బస్తాలు రావాల్సిన పొలం, 70 కిలోలు రావాల్సిన పొలానికి దాదాపు 10 బస్తాలు వచ్చే పొజిషన్ లేదు. రైతులు మాత్రం చాలా నష్టపోయారు. ఇప్పటికే ఒక ఎకరానికి 40 నుంచి 50, 45 వేల పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే 10 బస్తాల కంటే దాదాపు 20,000 కూడా వచ్చే పొజిషన్ లేదు సార్. చాలా నష్టపోయారు రైతులు మాత్రం, చాలా నష్టపోయారు. ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే అడ్డు లక్ష్మణ్ కుమార్ కానీ, ప్రభుత్వం కానీ మమ్మల్ని రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము.